నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే నకిలీ పౌరసత్వం పొందిన నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు కింద నలుగురు Gulf దేశాలకు చెందిన పౌరులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క జాబితాలో ఉండడం జరిగింది. అంటే ఆ యొక్క కువైటీ పౌరుడు తన తండ్రిగా పేర్కొంటూ నలుగురు కువైట్లో కువైటీలుగా ఉద్యోగాలు పొందడం జరిగింది. అన్ని సజావుగా సాగుతూ ఉన్నాయి. అలాగే తాజాగా వీళ్ళల్లో మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు చనిపోవడం జరిగింది. ఆస్తి విషయంలో మనం చూసుకుంటే వీళ్ళ యొక్క నలుగురికి గొడవ రావడం జరిగింది. అందులోని ఒక కువైటీ పౌరుడు, నకిలీ కువైటీ పౌరుడు నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి నిజం చెప్పడం జరిగింది. ఇలా నేను కువైటీని కాను, కానీ నాకు కువైటీ పౌరుడని చెప్పేసి పౌరసత్వం ఇచ్చారని చెప్పేసి, అలాగే అతను ఆ విషయాన్ని చెబుతూ ఉన్నప్పుడు అసాధారణ స్థితిలో మత్తులో ఉన్నాడని చెప్పేసి పోలీసులు కనుగొనడం జరిగింది. అలాగే పోలీసులు అతను చెబుతూ ఉన్నది నిజమా కాదా అని చెప్పేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత మొత్తం బయటపడడం జరిగింది. నలుగురు అనుకుంటే మొత్తం 34 మంది నకిలీ కువైటీలు అయితే బయటపడడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆస్తుల పంపకాల విషయంలో ఒక చిన్న గొడవ వచ్చేసి ఒక వ్యక్తి మనం చూసుకుంటే అందరినీ పట్టించడం జరిగింది. దీంట్లో 34 మంది పైన విచారణ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా చేసిన తనిఖీలలో 50,000 మంది నకిలీ కువైటీలు బయటపడడం జరిగింది. వాళ్ళు పౌరసత్వాన్ని డబ్బు ఇచ్చి కొనుక్కున్నారన్నమాట. అంటే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల కిందటే కువైట్ దేశానికి వచ్చి స్థిరపడి వాళ్ళైతే కువైటీ పౌరులుగా అయితే నకిలీ పౌరసత్వం పొందడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.